And India Pakistan match అంటే మీకు చెప్పవలసిన లేదు ఎంత ఉత్కంఠ ఉంటుందో. సో ఈరోజు అయితే ఫైనల్గా మనం గెలిచామన్నమాట. సో ఇదే కాకుండా మన ఐసీసీ టోర్నమెంట్ ఎప్పుడు పాకిస్తాన్ ఆడినా కానీ గెలుస్తూనే ఉంటాం. సో ఇది లీగ్ మ్యాచ్ అవ్వచ్చు, బట్ ఏంటంటే ఇది మనకు ఫైనల్లా ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ మన సెమీస్ ఫైనల్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది బెర్త్. సో నెక్స్ట్ ఫైనల్లో చూసుకోవాలి ఇంకా. సో పాకిస్తాన్ అయితే ఖతమైనట్టే ఇంకా నాకు తెలిసి, ఎందుకంటే ఒకటే మ్యాచ్ ఉంది, ఇంతవరకు బోనీ తెరవలేదన్నమాట. సో ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ మ్యాచ్ దుబాయ్లో జరిగింది. సో ఈ మ్యాచ్కి సో చాలా మంది సెలబ్రిటీలు వచ్చారు. అందులో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళంటే అటువంటి మెగాస్టార్ చిరంజీవి వచ్చారండి. సో నెక్స్ట్ అభిషేక్ శర్మ వచ్చాడు, ప్లస్ తిలక్ వర్మ. సో తిలక్ వర్మ చిరంజీవి పక్క పక్కన కూర్చున్నారండి. సో ఆ ఫోటో అయితే స్టార్ స్పోర్ట్స్ మ్యాచ్ టీవీలో అయితే చాలాసేపు చూపించారండి. సో చిరంజీవిని చూసిన ప్రతిసారి అయితే I think గోల గోల అనమాట. సో ఆ ఫోటో. నెక్స్ట్ నారా లోకేష్ వచ్చారండి, సో మినిస్టర్ గారు. సో అది కాకుండా విజయవాడ ఎంపీ కూడా వచ్చారనమాట. అది కాకుండా Sukumar Pushpa 2, so director Pushpa 2 and ఫ్యామిలీతో పాటు వచ్చారండి. సో వాళ్ళే కాకుండా ఇంకా సూర్యకుమార్ యాదవ్ వచ్చారు, అభిషేక్ శర్మ వచ్చారు క్రికెటర్ అనమాట. సో షాహిద్ అఫ్రిది వచ్చారండి. చాలా మంది సెలబ్రిటీలు వచ్చారన్నమాట. ఎందుకంటే పాకిస్తాన్ ఇండియా అంటే మీకు చెప్పవసరం లేదు ఎంత క్యూరియాసిటీ ఉంటుందో. ఫైనల్ అయితే మ్యాచ్ అయితే గెలిచామండి. సో నెక్స్ట్ టార్గెట్ సెమీఫైనల్, అక్కడ గెలిచేసి నెక్స్ట్ ఫైనల్లో కూడా కప్పు గెలిచి సో రోహిత్ శర్మకి I think మంచి గిఫ్ట్ అయితే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. సో అదండి, మీకైతే ఎవరైతే సెలబ్రిటీలు వచ్చారో ఆ ఫోటోలో ఎక్స్క్లూజివ్ మీకు చూపిస్తా అండి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play.